శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు శంకరాచార్యులు రచించినటువంటి సౌందర్యలహరిలోని పన్నెండవ శ్లోకం, దాని భావాన్ని చెప్పుకుందాం. త్వదీయ సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుక్యాదమరలలనాయాంతి మనసా తపోభి దుష్ప్రాపామపి గిరీశ సాయుజ్య పదవీం. దీని భావం ఏంటంటే, అమ్మా, బ్రహ్మాదులైనటువంటి కవీంద్రులు కూడా నీ చక్కదనమునకు పోలిక చెప్పలేక కష్టపడి కల్పించుచున్నారు. నిన్ను చూడవలనని ఉత్సుకతతో మనస్సు చేత తపస్సులకు కూడా పొందనలవిగాని శివ సాయుధ్యమును పొందుతున్నారు. అంటే కవులకు కూడా నీ అందాన్ని పోలిక చెప్పడానికి ఏది ఏ పోలిక లేదు. ఇప్పుడు మామూలు మానవులనైతే లేకపోతే ఒక రాణిల్ని ఎవరినైనా పో పోలిక చెప్పేటప్పుడు ఆవిడ ముఖం చంద్రబింబంలాగా అందంగా ఉంది అని ఏదైనా పోలిక చెప్పవచ్చు. కానీ అమ్మవారిని చెప్పడానికి ప్రతిదీ ఆవిడ దానికంటే, ఆవిడ సౌందర్యం కంటే తక్కువే. అందుకు కవీంద్రులు చాలా కష్టపడుతున్నారు. అయినా ఏదోలాగా ఎక్కడో దగ్గర కల్పించి చెప్పుకోగలుగుతున్నారు. నిన్ను చూడాలనేటటువంటి ఉత్సాహంతో వాళ్ళు చేస్తుండేటటువంటి ఈ కవిత్వ ప్రయత్నం ఉన్న ప్రయత్నం ఉన్నదే, అది తపస్సులకు కూడా, బాగా తపస్సు చేసేటటువంటి వాళ్లకు కూడా పొందలేనటువంటి శివ సాయుధ్యాన్ని వాళ్ళు నీ నిన్ను పోల్చాలి అని నిన్ను వర్ణన చేసుకునేటప్పుడు నిన్ను ధ్యానంలో ఉంచుకుని కవులు అంత మంచి శివ సాయుధ్యాన్ని పొందుతున్నారు అని దీని భావము. మళ్ళీ రేపు సౌందర్యలహరిలోని పదమూడవ శ్లోకంలో కలుసుకుందాం.